మా దేశం హిందూ దేశం, మేము భరతమాత ముద్దు బిడ్డలం.
దశమ భాగం అంటే 23.33%.
వాళ్ళ యొక్క సర్టిఫికేట్ రద్దు అయిపోయి BCC కింద మారిపోద్ది.
చాలా మంది దశమభాగాలు తీయరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, మాకు గుడ్డు ఉంది అని చెబుతూ ఉంటారు. కానీ నోరు మూసుకొని దశమభాగాలు తీస్తామండి.
అరే, ఈ దేవాదాయ శాఖ అని ఒక మనకు దరిద్రమైన ఒక శాఖ ఉంది.
100 వచ్చిందా 10 రూపాయలు పక్కన పెట్టు, ఓ డబ్బాలు వేసేయ్. 500 వచ్చిందా 50 పక్కన పడేయ్, 1000 వచ్చిందా 100 పక్కన పడేయ్.
ఏమైనా పాస్టర్లు ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నారా? వాళ్ళకి ముల్లాలకి ఇమాములకి మరి జీతాలు ఇవ్వడం ఏంటి?
జై శ్రీరామ్. మా అందరికీ నమస్కారం. ఈరోజు haindavaveer army అనే ట్రస్ట్ నుంచి మన ఉప్పలపాడు గ్రామం రావడం జరిగింది. అంటే ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో, మన ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి గ్రామంలో కూడా మనం కార్యక్రమం చేస్తున్నాము. అయితే ఒక 3 రోజుల క్రితం రామకృష్ణ గారికి ఫోన్ చేసి ఇటువంటి కార్యక్రమం ఉందండి మన గ్రామంలో, తప్పకుండా చేయాలి, చేద్దామనేసి అంటే ఓకే, అలాగే తప్పకుండా రావాలి, మీరు ఒక్కళ్ళే వస్తున్నారు మా గ్రామానికి, అప్పుడు ఎప్పుడో మీరే చేశారు గ్రామంలోని కార్యక్రమం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీరే వస్తున్నారు, అంతేగాని మా గ్రామానికి ఎటువంటి హిందువులు కానీ ఎటువంటి ధార్మిక సంస్థలు కానీ ఏమీ రావట్లేదు అనేసి రామకృష్ణ గారు అలాగే మన వీరలక్ష్మి గారు చెప్పడం జరిగింది. దాంతోపాటు ఈరోజు మన ఉప్పలపాడు గ్రామానికి ఈ కార్యక్రమం చేయడానికి రావడం జరిగింది. అయితే మనం ఇప్పుడు ఏం చేస్తామంటే, ఇప్పుడు మనం ప్రతిజ్ఞ చేస్తాము. ప్రతిజ్ఞ చేసిన తర్వాత ప్రతి గడపకు వెళ్ళి ఈ యొక్క జెండా పెడతాము. అలాగే ప్రతి గడపలోని ఇంట్లోని ఆ డోర్కి మన స్టిక్కర్ ఉంది, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని ఓ స్టిక్కర్ ఉంది. ఆ స్టిక్కర్ ప్రతి గడపకి డోర్లో అంటిస్తాము. ప్రతి ఇంటి ముందు మన ఆంజనేయ స్వామి haindavaveer army జెండా మనము పెడతాము. ఈ కార్యక్రమం చేయడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈయన ప్రతి గ్రామంలో ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళి ప్రతి గ్రామానికి వెళ్ళి ఇటువంటి ధార్మిక కార్యక్రమం చేయాలి. అలాగే క్రైస్తవులు కూడా అమాయకులైన గిరిజనుల్ని అనేక రకాలైన ప్రలోభాలు పెట్టి అనేక విషయాల్లో మనకి ప్రలోభాలు పెట్టి మోసం చేసి మన హిందూ ధర్మం నుంచి పరధర్మానికి మార్చేస్తున్నారు. దాన్ని మనం పెద్ద అడ్డకట్ట వేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన వరప్రసాద్ గారు ఈ గ్రామానికి రావడం జరిగింది. అలాగే ఈ ఒక్క గ్రామమే కాదు, ప్రతి గ్రామం ఏజెన్సీలో ఉన్న ప్రతి గ్రామం కూడా ఇటువంటి ధార్మిక కార్యక్రమాలు చేసి మన హిందుత్వాన్ని, మన హిందూ ధర్మాన్ని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రజలకి చాటి చెప్పాలి. అలాగే ప్రజలందరూ కూడా మన హిందూ ధర్మం అంటే ఏంటి, సంస్కృతి సాంప్రదాయాలు అంటే ఏంటి తెలుసుకోవాలి. తెలుసుకొని మన ధర్మం పట్లే మనము గట్టిగా ఉండి పరధర్మాన్ని ప్రాదోలి వాళ్ళు అంటారు, పాస్టర్లు అంటారు, మా ధర్మానికి రండి, మా మతాన్ని స్వీకరించండి, మీకు జబ్బులు ఉండవు, 2 సంవత్సరం 1 సంవత్సరంలోనే నువ్వు ఇల్లు కట్టేస్తావు, మీ అమ్మాయి మంచిగా పాస్ అవుతుంది, లేకుంటే మీ అబ్బాయికి ఉద్యోగం వచ్చేస్తుంది, మీరు ఆరోగ్యవంతంగా ఉంటారు, లేకుంటే పెళ్ళిళ్ళు కానీ మహిళలు కానీ పురుషులు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఎన్నో రకాలైన ప్రలోభాలు పెట్టి మన అమాయకులైన గిరిజనుల్ని మత మార్పిడికి గురి చేస్తున్నారు. దీని నుంచి ఈ అన్ని అబద్ధాలు, అలాగే ఈ అన్ని మోసాలు, ఇది ఒక పచ్చి వ్యాపారం, మత మార్పిడి అన్నది పచ్చి వ్యాపారం అనే నిగూఢ సత్యాన్ని మనం ప్రజలకు తెలియజేసి దాని నుంచి మన గిరిజనుల్ని, మన హిందువుల్ని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి గ్రామానికి వెళ్ళి కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ గ్రామం మన ఉప్పలపాడు గ్రామం కూడా ఈరోజు అదే కార్యక్రమం చేయడానికి రావడం జరిగింది. జై శ్రీరామ్.
ఊరు వచ్చి ఉప్పలపాడు కదమ్మా, అది ఉప్పలపాడు, పోలవరం జిల్లా, అడ్డతీగల మండలం. ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామంలో అందరూ హిందువులేనా? ఎక్కడ ఎవరన్నా మతం మారిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా మీ దగ్గరికి ఎవరన్నా మా మతంలోకి రండి, మా దేవుణ్ణి నమ్ముకోండి, మా శవాన్ని పూజించండి, మా ప్రాతాత్మను పూజించండి అని ఎవరన్నా మన గ్రామంలోకి అడుగు పెట్టారా? వచ్చారా లేదంటున్నానమ్మా?
వస్తారండి సార్.
2 చర్చిలు ఉన్నాయి మీ ఊళ్ళో. ఎక్కడ ఉన్నాయమ్మా? మరి హిందువులు అందరూ హిందువులే అంటున్నారు, 2 చర్చిలు మరి ఎందుకు కట్టారు?
ఉన్నారండి, ఓ 10 మంది అలా ఉన్నారు. ఓ 10 ఇల్లులు ఉన్నాయండి, క్రిస్టియన్స్ ఇల్లులు కూడా ఓ 15 ఇల్లులు అలా ఉన్నాయి.
ఒక 10 గడపలు ఉన్నాయి.
అది నేను అనేది అది కాదమ్మా,
10 గడపలు ఉన్నాయండి.
10 గడపలు అయితే ఉన్నాయి ఉండడం అయితే. దారుణం ఏంటంటే మీరు మనకి ఇక్కడ దాదాపుగా 50-60 గడప ఉంటే కనీసం మన రామాలయం చూసారండి ఎంత దారుణంగా ఉందో, మన పరిస్థితి ఎలా ఉందో చూసారా? ఇక్కడ ఎలాగ రోడ్డు బాగాలేదు, సరే అది రాజకీయంగా చూసుకుంటారు, కానీ మన దేవాలయంలో ఇది మన పరిస్థితి. ఇప్పుడు ఎక్కడ ఏ గ్రామంలో అవ్వచ్చు, లేకపోతే ఏజెన్సీ గిరిజన గ్రామాల్లో ఎక్కడన్నా సరే ఈ దేవాదాయ శాఖ అని ఒక మనకు ఒక దరిద్రమైన ఒక శాఖ ఉంది. ఈ శాఖ ఏం చేయాలంటే ఎక్కడ దేవాలయాలు ఎలా ఉందో ఈ విధంగా ఉందో వాళ్ళు వచ్చి చెయ్యాలి. అసలు మనకి ఈ పరిస్థితి ఈ రోజున మత మార్పిడికి గురవడానికి కూడా కారణం, ప్రధాన కారణం మన దేవాలయాలు సరిగా లేకపోవడం వల్లే. అవునా కదమ్మా? ఇప్పుడు చూడు, మన దేవాలయం తాటాకులతో పందిరులతో ఉందంటే ఈ రామాలయం అంటే కొంచెం పక్క ఉండండి రాజుగారు, ఈ రామాలయం అంటే ఎవరైనా నమ్ముతారో వచ్చి? మన హిందువులు మన దుస్థితి ఎలా ఉందంటే ఈ రోజున మన దేవాలయాలు మనం కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ పెద్ద పెద్ద దేవాలయాలు వచ్చి ఉండి ఆదాయం అవ్వచ్చు, ఆ భూములు అవ్వచ్చు, అన్నీ మళ్ళీ ఆ వచ్చిన జీతాలతో మనం కట్టిన ట్యాక్సులతో కూడా పాస్టర్లకి జీతాలు ఇస్తున్నారు. మరి ఎంత దుర్మార్గం చూడండి. వాళ్ళు ఏమైనా పాస్టర్లు ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నారా?
పాస్టర్ నుంచి ఏమైనా గవర్నమెంట్ది
మరి వాళ్ళ జీతాలు ఏమన్నాకే? ఇప్పుడు పోనీ ఏమైనా చర్చిలు ఏమన్నా గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నాయా? మరి వాళ్ళకి జీతాలు ఎందుకు కావాలి? పోనీ మరి అది కదమ్మా, మరి ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నారా? జాబులు చేస్తున్నారా? ఈ మసీదులకి ఏమైనా గవర్నమెంట్ చేతులు ఉన్నాయా? లేవు కదా. మరి వాళ్ళకి ముల్లాలకి ఇమాములకి మరి జీతాలు ఇవ్వడం ఏంటి? అదే మన దేవాలయాలు గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి. మరి అటువంటిప్పుడు గవర్నమెంట్ చేతిలో ఉన్నప్పుడు గవర్నమెంట్ ఏం చేయాలి? దేవాదాయ శాఖ ఏం చేయాలి? మన గిరిజన ప్రాంతాల్లో ఎక్కడ మారుమూల, ఎక్కడ రోడ్లు, ఎక్కడెక్కడి నుంచో కొండల్లోంచి వచ్చాం, ఆ రోడ్లు చూస్తే మాకు భయంకరంగా ఉన్నాయి. మరి ఇటువంటి ప్రాంతాలకు వచ్చి మరి దేవాలయాలు మీకు అందంగా చక్కగా కడితే పరమతం వాళ్ళు ఎవరన్నా వచ్చి పిలిస్తే ఎవరు వెళ్ళరు కదమ్మా, అవునా కదా తల్లి? ఇక్కడ ప్రధానంగా విషయం ఏంటంటే మనం అందరూ కూడా గిరిజన బిడ్డలం కదమ్మా, గిరిజనమే కదా. మనది ఏంటి, మన చట్టం ఏంటంటే గవర్నమెంట్ ప్రకారంగా మనకి సర్టిఫికేట్ ఎస్టీ, హిందూగా ఉంటేనే నీ సర్టిఫికేట్ ఎస్టీ అని ఉంటుంది. హిందూగా ఉంటేనే, బాగా గుర్తుపెట్టుకోండి మీరు అందరూ. మీరు హిందూ ఆచారాలు ఎవరైతే సాంప్రదాయాలు మనం ఉంటేనే మన సర్టిఫికెట్ ఎస్టీ ఉంటుంది. లేకుండా మన ఆచార సాంప్రదాయాలు మార్చుకుని ఈ విదేశీ మతమైనటువంటి క్రైస్తవ మతంలోకి ఎవరైనా వెళ్తే కనుక, చర్చిలకు వెళ్తే వాళ్ళ యొక్క సర్టిఫికెట్ రద్దు అయిపోయి బీసీసీ కింద మారిపోద్ది. అప్పుడు ఏంటంటే మీకు వచ్చి ఉద్యోగాలు కానీ, రిజర్వేషన్లు కానీ, మీకు వచ్చి ఏ రాయితీలు లేకపోతే లోన్లు కానీ, ఎస్టీ సబ్ ప్లాన్ లోన్స్ వస్తాయి, ఇవన్నీ కూడా క్యాన్సిల్ రద్దు అయిపోతాయి. ఎందుకంటే ఇప్పుడు మన గ్రామంలో ఏ గిరిజన మన పండగలు చేసుకున్నా, అమ్మవారి పండగలు చేసుకున్నా, గంగాలమ్మ తల్లి ఏం పండగలు చేసుకున్నా పండగలు చేసుకుంటారు కదా ప్రతి సంవత్సరం. ఇప్పుడు మన ఆచార ప్రకారం అదే మత మార్పిడి గురయ్యారు అంటున్నారు 10 కుటుంబాలు ఎవరు, వాళ్ళు మీరు చేసుకునే పండగలకు వస్తారా? గట్టిగా చెప్పాలి, రారు. మీరు ఏమైనా ప్రసాదాలు చేసుకున్నారు అనుకో, వాళ్ళు పెడితే తింటారా? తినరు కదా. అంటే వాళ్ళకు వేరైపోయి దూరం అయిపోతున్నారు. అదే కాకుండా ఎవరన్నా ఒకవేళ చనిపోయారు అనుకో, వాళ్ళు మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా కర్మకాండలు జరుగుతుంటాయి, అటువంటి వాటికి వస్తారా? రారు. ఆచార సాంప్రదాయాలన్నీ మారిపోతాయి. అప్పుడు ఏమిటి, ఈ పాస్టర్ ఏం చేస్తాడు మీకు ఇప్పుడు ఏంటంటే మన యొక్క ఇప్పుడు వాడు ముందు వచ్చి గమనిస్తాడు, ఇక్కడ గుడి ఎలా ఉంది, వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వీళ్ళని మనకి ఏం తెలియదు, ముందు అర్జెంటుగా వీళ్ళు మార్చచ్చు అని వాడు ప్లాన్ చేసి మారుస్తాడు. వాడు మతంలో మారుస్తాడు. దేనికి మారుస్తాడు, ఎందుకు మారుస్తాడు మీకు తెలుసా? దశం భాగాలంటే మీకు ఎవరికైనా తెలుసా? తెలీదమ్మా. అయితే దశం భాగం అనేది ఏంటంటే మీరు సంపాదించిన దాంట్లో 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. 500 సంపాదించే రోజుకి 50. అంటే అయితే మీకు చిన్న వీడియో చూపిస్తానమ్మా, చూడండి. తర్వాత ముందేమంటారంటే మీరు మా శవాన్ని పూజించుకోండి, మా దేవుణ్ణి పూజించుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది అని చెప్తారా? తీరా అన్నీ చెప్పేసిన తర్వాత చర్చికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు అనుకున్నారు, మీరు దశం భాగాలు ఇస్తేనే బాగుంటారు, మీ అప్పులు తీరిపోతే మీకు అన్నీ బాగుంటాయని చెప్తారు. ఇవ్వకపోతే మీకు మీరు ఎవరికి ఎటువంటి బాగు జరగదని చెప్తారు. చిన్న వీడియో మీకు చూడండి.
మనం అప్పులు చేసి ఇవ్వాలా?
దొంగిలించి తేవాలా? మనకిచ్చిన దాంట్లో 90 తిని 10 ఇవ్వాలి, నమ్మకంగా ఇవ్వాలి, యథార్థంగా ఇవ్వాలి.
9 10
ప్రాణం పోయిన కూలి పనికి వెళ్ళావా రాగానే 100 వచ్చిందా 10 రూపాయలు పక్కన పెట్టు, ఓ డబ్బాలు వేసేయ్. 500 వచ్చింది 50 పక్కన పడే, 1000 వచ్చిందా 100 పక్కన పడే. ఆదివారం వచ్చినప్పుడు అదంతా నమ్మకం తీసుకొచ్చి అందులో పడే. నీ కుటుంబం ఆశీర్వాదం కాదు, 4 తరాల తర్వాత కూడా నీ కుటుంబం మీదకి ఆశీర్వాదం ఉంటుంది.
అంటే
మా సిలువయ్య గారు
డబ్బులు ఇస్తేనే ఆశీర్వాదం ఉంటుంది, లేకపోతే ఆశీర్వాదం ఉండదు, మీరు బాగుపడరు. ఈ విధంగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి భయపెడతారు, భయభ్రాంతులు గురి చేస్తారు. ఇంతేకాక విదేశాల నుంచి కూడా ఫండ్స్ వస్తాయి. ఇదంతా ఒక కల్పిత మతం మన దగ్గర. అంతేకాక ఏం చేస్తారు, మన సంస్కృతి సాంప్రదాయాలన్నీ నాశనం చేస్తారు. బొట్లు తీయించేస్తారు, గాజులు తీయించేస్తారు. బొట్లు గాజులు తీయించేటువంటి మతాలు మనకి ఇటువంటి దరిద్రాలు అవసరమా? చూడండి, మీరు ఇంకొక వీడియో పెడతాను, అది చూస్తే మీకు నవ్వు వచ్చేస్తుంది. ఒకసారి చూడమ్మా,
చాలా మంది దశమాగాలు తీరు, మాకు అప్పులు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, ఇక్కడ గుడ్డు ఉంది అని చెబుతూ ఉంటారు. దాన్ని నోరు మూసుకొని దశమాగాలు తీస్తా ఉండే. తీయకుండా ఉంటే పావు అప్పులు, అప్పులు
నోరు మూసుకుని ఇవ్వాలంటే దశం భాగాలు తీయకుండా ఉంటే అప్పులు పోవంట. చూడండి విచిత్రం. ఇంకోటి ఏంటనుకుంటున్నారు, మనకి ఇల్లు కట్టుకోమని లేకపోతే బ్యాంకు లోన్ ఇస్తారు కదా, 1,00,000 2 లక్షలు, ఆ లోన్లో కూడా దశం భాగాలు ఇవ్వాలంట. అంటే 1,10,000 ఇవ్వాలి మనం అప్పు చేసిన లోన్లో కూడా. చూడండి ఇంకేం మాట్లాడుతున్నా చూద్దాం, విందాం.
ఏడ్చుకో, బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకో, కింద కూర్చుని ఏడ్చుకో, మంచం మీద పడుకుని ఏడ్చుకో, ముసుగేసుకుని ఏడ్చుకో, ఎప్పటికీ బావు.
ఏడ్చుకో.
దశమాగా నీరోడికి అప్పులు బావు. కూర్చుని ఏడ్చుకుని ఏడ్చుకోమా, అది ఎవరైనా సరే. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు పెద్ద వాటిలో నమ్మకంగా ఉంటాడు. చాలా సార్లు ఆ కొంచెం దగ్గర ఇదిగుండి తర్వాత నెత్తిన కొట్టేసుకుని ఏడిస్తే ఎవరేం చేయలేరు.
ఏమంటుందమ్మా, మీరు దశం భాగాలు ఇస్తేనే బాగుంటారో, మనం సంపాదించిన దాంట్లో మనం కష్టపడి మనం సంపాదించి వాళ్ళని పోషించినాక ఇదంతా ఒక మోసం. పాస్టర్లు ఏంటంటే మోసాలు చేసి మత మార్పిడి చేసి వాళ్ళ దశం భాగం గురించి వాళ్ళ బాగు గురించి చేసే పనులు, వ్యాపారం.
వ్యాపారం వాళ్ళు సొంత ప్రలోభాల కోసం. అందుకనే ఈ సంవత్సరం మనోడు సైకిల్ మీద వచ్చాడు అనుకో, వచ్చే సంవత్సరం బండి కొంటాడు, ఇంకో 2-3 సంవత్సరాలు పోయేసరికి కారు కొనేసి 2-3 అంతస్తులు మేడ కట్టేస్తాడు. ఎలా కడతాడు? మనం ఇచ్చిందే. ఇప్పుడు వాడు ఏం చేస్తాడు, ఫస్ట్లోనే ఉప్పలపాడు గ్రామం వచ్చి నేనే ఫస్ట్లోని ఉప్పలపాడు గ్రామం వచ్చి ఒక వీరలక్ష్మి గారు ఇలా మెయిన్ క్యాండిడేట్లను మార్చుకుంటాను మీ ద్వారాగా. అలాగా ఒక 10 మంది 20 మంది అవుతారు. ఏమి ఒక ఆదివారం ఇక్కడ పెడతాను. మరి ఇక్కడ చేస్తూనే సోమవారం మట్లపాడులో ప్లాన్ చేసేస్తాను లైన్ గుండిలాగా. అలాగా లైన్గా 7 రోజులు కూడా చర్చిలో ఉంటాయి. ఆదివారం ఉప్పలపాడు, సోమవారం మట్లపాడు, మంగళవారం ఏమో కొత్తపాలెం, బుధవారం ఏమో బడదం, లక్షవారం ఏమో ఈ నాయుడుపాకలు, ఇలాగా 7 రోజులు కూడా 7 చర్చిలు ఉంటాయి నాకు. అవునా కదా?
ఉంటాయమ్మా.
రోజు డబ్బే, రోజు డబ్బే.
రోజు డబ్బే, డబ్బు ఇచ్చినోడికే రమ్మంటాడు.
ఏంటి మీరు ప్రతి వారం కూడా రోజుకు ప్రతి పూట పిడికెడు బియ్యం పక్కన పెడతారా? ఇప్పుడు ఏం చెప్పారు? 100 రూపాయలు కూలీ చేసుకుంటే, పని చేసుకుంటే 10 రూపాయలు పక్కన. ఏమి అలాగా వారానికి 100 రూపాయలు తగ్గకుండా వేస్తారు. బియ్యం ఇస్తారు. ఫస్ట్ ఏది కొత్త పంటలు ఏవి పండితే అవి ఇస్తారు. కోడిగుడ్లు ఇస్తారు. తర్వాత కొత్తగా పిల్లలు ఏమైనా పేలిస్తే కోడి పిల్లలకి ఇవ్వాలి. అలాగా అన్నీ వాడికి రాబడే ప్రతిరోజు. ఇప్పుడు 20 మంది ఉన్నారు ఉప్పలపాడులో నాకు శిశువులు. ఏమి 20 మంది 2-3 గుంచాలు బియ్యం వస్తాయి. 20 మంది కూడా 100 రూపాయలు తగ్గకుండా ఇస్తారు. ఏమి అప్పుడు ఎంత అవుద్ది? ఈ ఒక్కరోజు ఆదాయం నాకు 3000 అవుతుంది.
మళ్ళీ వాడు ఏమంటాడు తెలుసమ్మా, మీరందరూ కూడా పాపులు, మీరు విగ్రహాలు పూజిస్తున్నారు, మీరు అందరూ వ్యభిచారులు అంటున్నారు. రోడ్ల మీదకి వచ్చి మీరు సైతాన్లు అంటున్నారు మన దేవుణ్ణి.
సైతానం అంటారు మన దేవుణ్ణి, సైతానం.
ఏమన్నారమ్మా? సైత ఎవరన్నారు
మనకి పాస్టర్ గారు సైతానం అంటాడు మన దేవుణ్ణి.
అంటున్నారా? నువ్వు ఎక్కడ చూసావు?
అంటే వాక్యంలో వింటామండి మేము, వాక్యంలో వింటామండి మేము.
ఉండమ్మా ఉండమ్మా. ఆహా, మనం అంతా సైతాన్లు పాపులు అన్నారు.
వాళ్ళు
మీరు అందరూ మరి పరలోకానికి వెళ్ళరంట. మరి వాళ్ళు ఏదో వెళ్ళొచ్చినట్టు, ఆ పాస్టర్ ఏదో వెళ్ళొచ్చినట్టు, పరలోకం అదేదో వెళ్ళొచ్చినట్టు ఇలాగా మబ్బి పెట్టి మనందరినీ కూడా మత మార్పిడి చేసి మోసం వీడు ఇంకోడు ఉన్నాడమ్మా, వీడైతే ఇంకో దారుణం.
అవును, ఒక్క నిమిషం వీడియో చేయండి. అప్పుడు ఏం చేస్తుంది? ఈ ఒక్కరోజే నాకు 3000. ఏమి అలాగా 7 రోజులు 7 మూళ్ళు 21,000. అంటే ఎంత తక్కువలో చూసినా 18, 19, 20 వేలు తగ్గకుండా వస్తుంది ఒక్క వారానికి. ఎవరు బాగుపడతారమ్మా? మనం బాగుపడతామా? వాడు బాగుపడతాడా? కాబట్టి ఇదంతా ఒక పచ్చి మోసం, ఏమీ ఉండదు. వాళ్ళు బ్రతకడం కోసమే. వాడి సగటు ఆదాయము 7 రోజులు కూడా సర్చి పెట్టుకుంటే నెలకొచ్చి 1,00,000 రూపాయలు సంపాదిస్తాడు ఒక పాస్టర్. వెళ్తున్నాడు.
అంతేకాకుండా ఇంతమంది పేదోళ్ళు ఉన్నారని చెప్పేసి మేము ఇంత సేవ చేసేస్తున్నాము, పరిచర్య చేసేస్తున్నాము, విదేశాల నుంచి కూడా ఫండ్లు తెచ్చుకుంటారు. ఎక్కువ పాస్టర్ ఏమంటున్నాడంటే అమ్మా, వీడికైతే ఏకంగానే అందరూ 10% కావాలి, వీడికైతే 23.33 కావాలంటే పాస్టర్గా ఒకసారి వినండి.
పాత నిబంధనలో టైత్ అనేది ఉండేది, దశమ భాగం అని అంటాం. అర్థమైందా? దశమ భాగం అనంగానే, టైత్ అనంగానే మనలో మైండ్ లో ఉండేది ఏంటంటే 100 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఇవ్వటం, 1000 రూపాయలు సంపాదిస్తే 100 రూపాయలు ఇవ్వటం. ఇది మనకు
ఇది మనకు తెలియదు. ఇప్పుడు దాకా మీరు 10 ఇస్తున్నారు, 100 రూపాయలు సంపాదించి 10, 1000 సంపాదించి 100 పట్టుకెళ్ళి ఇస్తున్నారు. అలా కాదు, మీరు 23.33% ఇవ్వాలని చెప్తున్నాడు ఈ పాస్టర్. చూడండి.
ఎంత దారుణం
ఉన్నటువంటి థాట్. It is wrong, తప్పు.
రాంగట తప్పంట
ఎందుకనంటే జూయిష్ అండర్స్టాండింగ్ లో దేవుడు మోషేకి ఇచ్చినటువంటి ఆజ్ఞలలో, ధర్మశాస్త్రంలో టైత్ దశమ భాగం అంటే 23.33% వస్తుంది.
చూసారా? అంటే
సార్ ఇదనంటే మీరు తెలుసుకోవాలి మరి.
తెలుసుకోవాలి మరి, మీరు తెలుసుకోవాలి మరి. 23.3 అంటే ఎంత? 23 రూపాయలు చిక్క చిల్లర ఇవ్వాలండి అడిగి 100 మీరు 100 సంపాదింతే.
ఇంచుమించులో 24 రూపాయలు.
చూసారు ఎంత దారుణంగా, ఎంత నీచంగా, దరిద్రంగా తయారయ్యారు ఈ పాస్టర్లో. ఎందుకనుకున్నారు? మన హిందువులు మతం మార్చడానికి మెయిన్ ప్రధాన కారణం ఇదే. మీకు అర్థమైందమ్మా? అంతేకాక మనలో మనం గొడవలు వచ్చి విచ్ఛిన్నం చేసి మన సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేస్తున్నారు మన కట్టుబాట్లని. ఉప్పలపాడు గ్రామంలో ఎంతో 10 మంది అంతమంది మారారన్నారు. ఇప్పుడు మీరు ఏం పెట్టినా వారు తినకపోయినా మీరు వాళ్ళతో ప్రేమగా ఉండండి, గొడవలు పడకండి, కలిసే ఉండండి, ప్రేమగా ఉండండి. అంతేకాక వాళ్ళకి చెప్పండి, ఒరే పాస్టర్లు అందరూ ఇంత దరిద్రం డబ్బుల గురించి మీ దశం భాగాల గురించి మతం మార్చింది, ఆ దేవుడు అది ఏం కాదు, అది కల్పిత మతం అది. మన రామాలయం రాముడికి రండి పూజించండి, అమ్మవారిని పూజించండి అని చెప్పి వాళ్ళతో ప్రేమతో మళ్ళీ వాళ్ళు ఎలా వెళ్ళారో మన ధర్మం వైపు తీసిరండి. కానీ వాళ్ళని మీరు దూరం చేసుకోకండి. అర్థమైందమ్మా? ఈ ఆచార సాంప్రదాయం అందరితో వాళ్ళతో ప్రేమగా ఉండి మళ్ళీ మనం మన ధర్మం వైపు తీసిరండి. ఇంకోటి ఏంటంటే మీకు తెలియని విషయం ఏంటంటే ఇక్కడ మళ్ళీ సర్వే వస్తుంది. మనకు ఆల్రెడీ సుప్రీంకోర్టు హైకోర్టు నుంచి కూడా ఒక ఆర్డర్లు వచ్చినాయి. ఎక్కడన్నా సరే ఎవరన్నా సరే చర్చిల్లో కూర్చుంటే కనుక చర్చిలో ఉన్న వాళ్ళకి వాళ్ళ యొక్క క్రైస్తవులు ఎంతమంది ఉన్నారో, హిందువులు ఎంతమంది ఉన్నారో, ముస్లింలు ఎంతమంది ఉన్నారో మీరు డివైడ్ చేసి చూడండి. వాళ్ళకి ఒక లెక్కల ప్రకారం గవర్నమెంట్ లెక్కలు ఇవ్వమని చెప్తున్నారు. అటువంటిప్పుడు గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుంచి వాళ్ళ అధికారులు వచ్చి గుడికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మని అడుగుతారు వచ్చి తెలివిగా, మీరు ఎంతమంది ఉన్నారు అమ్మ ఇక్కడ ఎవరైనా చర్చిలకు వెళ్ళే వాళ్ళు ఎవరు ఉన్నారంటే వచ్చి వాళ్ళు చర్చిల దగ్గర కూర్చున్న వాళ్ళకి వాళ్ళు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఇచ్చేసారనుకో వాళ్ళ రిజర్వేషన్ అన్నీ పోతాయి, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు అన్నీ పోతాయి. అవునా కదా? వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతాయి. కానీ ఇవన్నీ ఏంటి పాస్టర్ చెప్పడం, ఇవన్నీ చెప్తే మారరు కదా. అందుకని జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అదేవిధంగా ఇక్కడ ఎవరన్నా మళ్ళీ మతం మారండి, మా ఏ పీసుని నమ్ముకోండి అని అంటే మీరు ఏం చెప్తారు?
మేము హిందువులం అండి, మేము మారమండి అని చెప్తాం.
మేము హిందువులము, మీరు మా రాముని పూజించుకోండి, మా కృష్ణుని పూజించుకోండి, మా అమ్మవారిని పూజించుకోండి, అప్పుడు మీరు ఎలా ముష్టోళ్ళలాగా బెగ్గర్లాగా రోడ్లను తిరగక్కర్లేదు అని చెప్పాలి. ఎవరితో ఏం గొడవలు ఏం పడక్కర్లేదు. ఏమ్మా అంత దగ్గర నమ్మ పిల్లలందరూ కూడా ప్రతిజ్ఞ చేద్దాం మనం ఇప్పుడు.
ప్రతిజ్ఞ చేయ అందరూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మేమంతా హిందువులము, మా దేశం హిందూ దేశం, మేము భరతమాత ముద్దు బిడ్డలం,
మేమంతా మా దేశం హిందూ దేశం, మేము భరతమాత ముద్దు బిడ్డలం, మేము
మేము హిందువులుగానే జీవిస్తాము, మా ఆచార సాంప్రదాయాలను కాపాడుతాము,
హిందువులుగానే జీవిస్తాము, మా ఆచార సంప్రదాయాలను కాపాడుతాము,
మా సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తాము,
మా సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తాము,
మా దేవాలయాలను కాపాడుకుంటాము, మా ధర్మాన్ని రక్షించుకుంటాము, మా సనాతన హైందవ ధర్మాన్ని కాపాడుకుంటాము,
మా దేవాలయాలను కాపాడుకుంటాము, మా ధర్మాన్ని రక్షించుకుంటాము, మా సనాతన హైందవ ధర్మాన్ని కాపాడుకుంటాము,
విదేశీ మతాలను మా గ్రామానికి రాకుండా కాపాడుకుంటాము,
విదేశీ మతాలను మా గ్రామం రాకుండా కాపాడుకుంటాము, రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, చట్టాలను గౌరవిస్తాము, అధికారులను గౌరవిస్తాము అని మా ఉప్పలపాడు గ్రామస్తులందరూ కూడా కనకదుర్గమ్మ వారి సాక్షిగా, శ్రీరామచంద్రుడి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, చట్టాలను గౌరవిస్తాము, అధికారులను గౌరవిస్తాము అని గ్రామస్తులు అందరూ కూడా కనకదుర్గ అమ్మవారి సాక్షిగా, ఆ శ్రీరామచంద్రుడి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, జై.
ఉప్పలపాడు గ్రామానికి మన రామకృష్ణ గారు ఆయన మనకు ఆహ్వానించి మేము రావడం జరిగింది. ముందు ఆయనకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అమ్మా, మీరు ఎవరైతే చర్చిలకు వెళ్తున్నారో వాళ్ళ దగ్గర మీరు అప్రమత్తంగా ఉండాలి. అప్రమత్తంగా ఉంటే వాళ్ళతో దూరంగా ఉండమని కాదు, వాళ్ళతో గొడవలు పెట్టుకోమని కాదు. డైరెక్ట్ పాస్టర్ వచ్చి మమ్మల్ని మార్చడు. వాళ్ళే ఎవరైతే మారారో మీకు ప్రలోభాలు గురి చేసి మమ్మల్ని మార్చిన ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు వాళ్ళకి అందరికీ సున్నితంగా చెప్పి మీరే మా గుడికి రండి అని చెప్పండి. అలాగే మనం వదులుకోకూడదు, అందరికీ ప్రేమగా గొడవ లేకుండా వెళ్ళిపోదాం. ఓకేనమ్మా? రండి అమ్మా. ఓ బాబాయ్, రోడ్డు బాగులాగా ఉంది బాబోయ్. హరే కృష్ణ. ఓయ్. ఎంత దూరం ఉంటుంది? ఎంత నడిచి దింపిన ఎన్ని ఉంటుంది? అరే బాబు తీరే చిన్న
చల్లగా అవుతుంది.
జీపులాడితే ఏదో ఉండాలని పర్లేదు. ఓ.
తారైతే పాటికి.
ఇక్కడ నుంచి బాగానే అయిపోయింది మళ్ళీ.
ఇద్దరు చూడండి.
రోడ్డు ఎలా ఉంటుంది
దీంట్లో వీడియో సూపర్ వస్తుందండి ఎలా తీస్తుంటే.
స్టార్టింగ్ లో బోర్డు చదువు అది ఏ ఊరు? కొత్తపాలెం
.
ఇదే కనబడింది. అడవి పంది, గొర్రెలు, గిత్తులు, కనుపులు.
గొర్రెలేటి?
గొర్రెలు అంటే
దూపిడి.
అడవిలో గొర్రెలు ఉంటాయి.
దుప్పిడి మాసం అంటారు.
బాగుంటుంది.
సూపర్.
అరే. రాళ్ళు ఇవి
మరి
ఎవరు?